బరువు తగ్గడం అనేది కష్టంతో కూడిన పని అయినప్పటికీ కొన్ని ఆహార అలవాటులు, జీవనశైలి మార్పులతో ఎంతో సింపుల్గా వెయిట్ లాస్ అవ్వొచ్చంటున్నారు నిపుణులు. బరువు తగ్గే క్రమంలో అన్ని రకాల జాగ్రత్తలు పాటించడం వల్లే మంచి ఫలితాలు పొందగలుగుతారని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారు ప్రతిరోజు తప్పకుండా ఫైబర్ అతిగా ఉండే ఆహార పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. ప్రతిరోజు ఉదయాన్నే నిమ్మరసం తేనె గోరువెచ్చటి నీటిలో కలుపుకొని తాగడం మంచిదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. నిమ్మరసం, తేనె గోరువెచ్చని నీటిలో కలుపుకొని తాగడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ పరిమాణాలు కూడా తగ్గిపోతాయి. ఇలా ప్రతిరోజు ఈ నీటిని తాగడం వల్ల ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులైనా దరిచేరవని కొంతమంది ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అధిక బరువు సమస్యతో ఇబ్బంది పడుతున్న వారికి మేలు చేస్తుంది. క్రమంగా ఈ అలవాటు మీ బరువును కంట్రోల్ చేస్తుంది. త్వరలోనే బరువు తగ్గుతారు. ఈ అలవాటు వల్ల రోజంతా ఉత్సాహంగా, చలాకీగా ఉంటుంది.